అందరికీ నమస్కారం అండి. వెంకటాచల మండల ప్రజలందరికీ కూడా ముందుగా నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ యొక్క వినాయక చవితి మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులందరితోటి జరుపుకొని ఆ వినాయకుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. ఈ వినాయక చవితి సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత ఏమేమి పర్మిషన్లు మీరు ఈ వినాయక విగ్రహాన్ని పెట్టేదానికి తీసుకోవాలనే దాని మీద ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా మీరు వినాయక చవితికి సందర్భ సంబంధించి పోలీసు వారి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకునే ముందు మీరు సంబంధిత శాఖలు కొన్ని ఉంటాయి, వాటి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. పోలీసు వారి దగ్గర పర్మిషన్ తీసుకునేటువంటి లెటర్లో మీ యొక్క విగ్రహం ఎత్తు ఎంత ఉండాలి, ఎంత ఉంటుంది, తర్వాత ఎక్కడ ఏ ప్రదేశంలో ఆ విగ్రహాన్ని పెడుతున్నారు, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు మీరు ఆ విగ్రహాన్ని ఆ ప్రదేశంలో ఉంచుతారు, ఊరేగింపు మీరు లాస్ట్ డే ఊరేగింపు చేసేటప్పుడు ఏ మార్గంలో మీరు ఊరేగింపు చేస్తానికి సిద్ధమయ్యారు, తర్వాత నిమజ్జనం ఎక్కడ చేస్తారనే విషయాలు పర్మిషన్ మీరు పెట్టేసిన అప్లికేషన్లో ఉండాలి. దీనికి సంబంధించి ముందుగా ఎవరెవరైతే వినాయక విగ్రహం పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఆ కమిటీలో మినిమం ఐదుగురు మెంబర్స్ వాళ్ళందరూ కూడా ఆ కమిటీ వాళ్ళే ఆ వినాయక విగ్రహం పెట్టిన దగ్గర నుంచి తీసేసే వరకు దాని యొక్క రెస్పా దేవుని యొక్క రెస్పాన్సిబిలిటీ, అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నైట్ కూడా ఆ విగ్రహం వద్ద మీరే పహారా ఉండే విధంగా ఒక ఐదుగురు మెంబర్స్ టీం అవ్వాలి. ఆ టీం ఐదుగురు కూడా వాళ్ళ పూర్తి వివరాలు, తర్వాత వాళ్ళ ఒక గ్రూప్ ఫోటో, ఐదుగురు ఉన్నటువంటి గ్రూప్ ఫోటో పోలీస్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయాలి. తర్వాత విగ్రహాన్ని ఏ ప్రదేశంలో పెట్టాలనుకుంటున్నారో అది గవర్నమెంట్ స్థలం అయితే పంచాయతీ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి, ప్రైవేట్ స్థలం అయితే ఆ ఓనరు ఆ విగ్రహాన్ని నా స్థలంలో పెట్టుకోవడానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదని చెప్పి చెప్పే విధంగా ఓనర్ యొక్క కన్సెంట్ లెటర్ తీసుకొని రావాల్సి ఉంటుంది. దానిలో మీరు కరెంట్ కనెక్షన్ కానీ తీసుకున్నట్లయితే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఎటువంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నామని చెప్పి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ తీసుకొని మీరు మైక్ కానీ పెట్టుకున్నట్లయితే ఏ ఎన్ని రోజులు మీకు మైక్ పర్మిషన్ కావాలనే దానికి సంబంధించి రోజుకు వంద రూపాయల లెక్కన చలానా తీసి మా పోలీస్ స్టేషన్లో సబ్ సబ్మిట్ చేసినట్లయితే మేము దాన్ని వెరిఫై చేసి మీరు ఇచ్చినటువంటి దానికి అనుగుణంగా మీకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. పర్మిషన్ ప్రకారం అందరూ నడుచుకొని ఈ వినాయక చవితి మీ కుటుంబ సభ్యులతోటి ఆనందోత్సాహాలతో జరుపుకొని ఆ వినాయకుని ఆశీస్సులు మీ మీకు అందరికీ కూడా ఈ మండలందరూ ప్రజలందరికీ కూడా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.